తెలంగాణలో ఈ ఖరీఫ్ సీజన్లో ఒకటి పాయింట్ మూడు నాలుగు కోట్ల ఎకరాలు వివిధ రకాల పంటలు వేశారనేది మనకున్న సమాచారం ద్వారా తెలుస్తుంది. సో ఈసారి సాగు విస్తీర్ణంలో నాలుగు లక్షల ఎకరాలు పెరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. కూరగాయలు, ఇతర ఉద్యానవన పంటలు పది లక్షల ఎకరాలకు ఉండొచ్చు అనేది. అత్యధికంగా అరవై ఆరు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల ఎకరాల్లో వరి సాగు చేస్తున్నారు. అరవై నుంచి డెబ్బై శాతం పైగా ఇది ఉండొచ్చు అని అంచనా. సో పత్తి పత్తి యాభై లక్షల ఎకరాల్లో రెండో స్థానంలో ఉంది. ఈ వానాకాలంలో పదహారు పాయింట్ ఏడు సున్నా లక్షల క్వింటాలు వరి విత్తనాలు అవసరమని పేర్కొంటున్నారు వ్యవసాయ శాస్త్రవేత్తలు, దానికి సంబంధించినటువంటి బాధ్యులు. ఇందులో ఇప్పటికే డెబ్బై ఐదు లక్షల ఎకరాల సరిపడే విత్తనాలు అందుబాటులో ఉన్నాయని, నలభై ఐదు వేల క్వింటాల పత్తి విత్తనాలకు ప్రైవేట్ కంపెనీలు మూడు పాయింట్ ఒకటి పాయింట్ మూడు నాలుగు లక్షల క్వింటాలు బీటీ పత్తి విత్తనాలు సిద్ధంగా ఉన్నాయి. ఇక మొక్కజొన్న ఆరు లక్షల ఎకరాల్లో నలభై ఎనిమిది వేల క్వింటాలు విత్తనాలు అవసరమైతేనే అంచనా. ఇదే ఇది కాకుండా కందులు, పెసలు, మినువులు, జొన్నలు, వేరుశనగ, ఆముదం, నువ్వులు తదితర పంటలు ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా విత్తనాలు రెడీ చేస్తూ ఉన్నారు. సో ఈ సీజన్కి సంబంధించి ఇది పరిస్థితి. సో అట్లా చూసుకుంటూ వెళ్ళాల్సి వచ్చినప్పుడు, సో ఖరీఫ్ అంటే వర్షాకాలంలో వేసే పంట, రబీ అంటే వేసవి కాలంలో వేసే పంట అనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో వ్యవసాయానికి సంబంధించి ఈ పరిస్థితులు అయితే ఉన్నాయనేది మనకి అర్థమవుతూ ఉంది. సో పెద్దలారా, మిత్రులారా, విత్తనాలు సరైన టైంలో విత్తనాలు అందజేయాలి. అదేవిధంగా లోన్లు, ప్రభుత్వమే లోన్లు ఇవ్వాలి, వారికి మార్కెటింగ్ సౌకర్యాలు కనిపించాలి. సో పన్ను రాయితీలు ఇవ్వాలి. ఈ విత్తనాలతో పాటు ఎరువులు, పురుగు మందులు అందుబాటులో ఉండేలాగా చూడాలి. నీటి వసతులు అందుబాటులో ఉండేలాగా చూడాలి. సో ఆ విధంగా ఏదైతే ఉన్నదో ఆధునిక యంత్ర పరికరాలు ఏదైతే ఉన్నాయో అందుబాటులో సబ్సిడీ ధరలకి, సగం ధరలకి ఇచ్చే ప్రయత్నం అయితే చేయాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, సోదరీమణులారా, ఏది ఏమైనప్పటికీ దేశాభివృద్ధి కోసం బాటలు వేయాల్సిన అవసరం అయితే ఉన్నది. అందుకోసం రైతును మనం రక్షించుకోవాలి. రైతు గురించే పొద్దాగలు మాట్లాడుతున్నాం కానీ రైతు కూలీల పరిస్థితి కూడా దారుణంగా ఉంది. వాళ్ళ గురించి కూడా ఆలోచన చేయాలి. కౌలు రైతులది ప్రధానమైనటువంటి పాత్ర ఉన్నది దేశంలో. వాళ్ళను కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఆ విధంగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేసుకున్నాను. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization.